హలో అండి, అందరికీ నమస్తే. డైలీ సీరియల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Nindu Noorella Saavasam సీరియల్ రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందామండి. ఇక ఆరు దొంగచాటుగా అలా పిల్లల గది దగ్గరకు వచ్చి తొంగి చూస్తూ ఉంటుంది. ఇక ఆరు రావడం చూసిన మిస్సమ్మ తన వెంటే పైకి వస్తుంది. ఇక పిల్లలందరూ మాట్లాడుకుంటూ హోంవర్క్ చేస్తుంటే ఇక అప్పుడే అంజలి పాపేమో అమ్ము నా హోంవర్క్ చేయొచ్చు కదా అని చెప్పేసి అంటుంది. అమ్ము ఏమో లేదు నీ చేతులు ఏమయ్యాయి చేసుకోవచ్చు కదా అంటే చేతులు బాగానే ఉన్నాయి, బ్రెయిన్ పని చేయట్లేదు అని చెప్పేసి అంజలి అనగానే ఇక ఆనంద్ ఆకాష్ అయితే అసలు బ్రెయిన్ ఉంటే కదా పని చేయడానికి అని చెప్పేసి పిల్లలంతా నవ్వుకుంటూ ఉంటారు. ఇక అదంతా చూస్తూ ఆరు అలా మురిసిపోతూ ఉంటుంది. తర్వాత ఏమో మిస్సమ్మ అక్క అని పిలవడానికని మీద చేయి వేయబోతూ ఉంటే అప్పుడే వెనక్కి తిరిగిన ఆరు చూసి కంగారు పడిపోతుంది. ఇక మిస్సమ్మ ఏమో ఏం చేస్తున్నావు అక్క ఇక్కడ అని చెప్పేసి అడగబోతూ ఉంటే మిస్సమ్మ పిల్లలు చదువుకుంటున్నారు, మనం లాన్లోకి వెళ్ళి మాట్లాడుకుందాం పదా అని చెప్పేసి ఆరు గబగబా లాన్లోకి వెళ్ళిపోతుంది. అక్కడికి వెళ్ళేసి కంగారు పడిపోతూ మిస్సమ్మ మొత్తం చూసేసినట్టుంది, ఇప్పుడు మిస్సమ్మను కన్ఫ్యూజ్ అయినా చేయాలి లేదా క్లారిటీగా అయినా చెప్పాలి, ఈ రెండింటిలో ఏదో ఒకటి చేయకపోతే తీగ లాగితే డొంకంతా కదిలినట్టు నా గురించి మొత్తం తెలిసిపోతుంది అని చెప్పేసి ఆరు టెన్షన్ పడిపోతూ ఉంటుంది. అప్పుడే అక్కడికి వచ్చిన మిస్సమ్మ అక్క మీరెందుకు ఇంట్లోకి నక్కి నక్కి వచ్చారు, ఎందుకు అత్తయ్య కనిపించినా కూడా కనపడినట్టు అలా వెళ్ళిపోయారు, పిల్లల గది దగ్గర నిల్చొని ఏం చేస్తున్నారక్క, అసలు ఎందుకు వచ్చారు అని చెప్పేసి మిస్సమ్మ అడుగుతూ ఉంటే ఇక ఆరు ఏమో సమాధానం చెప్పకుండా ఆలోచిస్తూ ఉండిపోతుంది. ఇక మిస్సమ్మ అయితే ఏంటక్క జవాబు చెప్పకుండా అలా ఉండిపోయారు అని చెప్పేసి అంటే ఇక ఆరు ఏమో అంటే అమ్ము మా పాప ఇద్దరు క్లాస్మేట్స్ మిస్సమ్మ, మా పాప మ్యాథ్స్ రాసుకోలేదు అంటే నోట్బుక్ కోసం వచ్చాను, కానీ పిల్లలంతా శ్రద్ధగా చదువుకోవడం చూసి ఎందుకు డిస్టర్బ్ చేయడం అని చెప్పి అక్కడే ఆగిపోయాను. ఇక మీ అత్తయ్య అంటావా, మీ అత్తయ్యకు నాకు అస్సలు పడదు మిస్సమ్మ, మాటల్లో మర్యాద తగ్గింది అని చెప్పేసి ఆవిడ నన్ను చూసినా కూడా చూడనట్టు వెళ్ళిపోతుంది అని చెప్పేసి చెప్తుంది. తర్వాత ఏమో మిస్సమ్మ మీరు క్లారిటీగానే చెప్పినట్టుందక్క, కానీ కన్ఫ్యూజింగ్గా ఉంది అని అడుగుతూ ఉంటే ఇక ఆరు ఏమో మాట మార్చేసి అయినా ఏంటి మిస్సమ్మ చెప్పా పెట్టకుండా ఉదయాన్నే గుడికి వెళ్ళిపోయారు ఎందుకు అని చెప్పేసి అడగగానే మిస్సమ్మ సిగ్గుపడుతూ ఉంటుంది. మిస్సమ్మ అలా సిగ్గుపడ్డం చూసేసి ఆరు తన మనసులో మిస్సమ్మ ఇంతలా సిగ్గుపడుతుంది అంటే అక్కడ ఎంత విషయం జరిగిందో అర్థం చేసుకోవచ్చు అని చెప్పేసి తన మనసులో అనుకుంటుంది. తర్వాత ఏమో మిస్సమ్మ అలా సిగ్గుపడ్డం చూసి ఆపు మిస్సమ్మ, నువ్వు అలా సిగ్గుపడ్డం చూసి గడ్డికి బొక్క పడేలా ఉంది, ఇక చాలే అని చెప్పేసి అంటుంది. తర్వాత ఏమో ఆరు నిన్ను మీ ఆయన్ని కలపడానికి అత్తయ్య మామయ్య పూజలు చేయించడానికి తీసుకెళ్లారు కదా అని చెప్పేసి ఆరు అనగానే అక్క నువ్వు ఇంత షార్ప్ అని నేను అనుకోలేదక్క, ఏ విషయమైనా సరే నువ్వు భలే పట్టేస్తావక్క అని చెప్పేసి మిస్సమ్మ మెచ్చుకుంటుంటే ఇక ఆరు ఏమో నేనిక్కడ షార్పు, పాతికేళ్ళు పాముతో స్నేహం చేసి దాని చేతనే కాటేయించుకున్నాను, నా తెలివి తెల్లారా అని చెప్పేసి తన మనసులో ఆరు అనుకుంటూ ఉంటుంది. అయినా ఆయన భార్య చనిపోయి కొన్ని రోజులే అయింది కదా మిస్సమ్మ, మరి ఆయన నీతో ఎలా జీవితం పంచుకుంటారని అనుకుంటున్నావు అని చెప్పేసి ఆరు మిస్సమ్మని అడగగానే ఇక మిస్సమ్మేమో నాకు తెలుసక్క, ఆయన ఊపిరి ఉన్నంత వరకు ఆయన భార్యని మర్చిపోరని, ఆయన మనసులోని గాయాలు ఆయన జ్ఞాపకాలు అన్నీ తెలిసే ఆయన్ని ప్రేమించానక్క. అయినా భార్య మీద ఇంత ప్రేమ చూపించే వ్యక్తి ఎంతమంది ఉన్నారక్క ఈ రోజుల్లో. ఆయన అక్క మీద చూపించే ప్రేమలో రవ్వంత ప్రేమ నా మీద చూపించినా చాలు, నేను ఆయనతో జీవితాంతం బతికేస్తాను అని చెప్పేసి మిస్సమ్మ అనగానే ఇక ఆరు ఏమో తన మనసులో గట్టిగా నిన్ను హగ్ చేసుకొని ఏడవాలని ఉంది మిస్సమ్మ, కానీ ఏడవలేను, ఏం చేస్తాం, నువ్వు ఆయన పిల్లలు అందరూ కలిసి సంతోషంగా ఉండాలి అంటే మీ మధ్య ఆ రాక్షసి ఉండకూడదు, అది ఇంట్లో నుండి వెళ్ళిపోవాలి, ఎలాగైనా ఆ డైరీ చదివి ఆయన మనోహర్ని బయటికి పంపాలి అని చెప్పేసి ఆరు అంటుంది. తర్వాత ఏమో ఆరు మిస్సమ్మ ఆవిడ డైరీ దొరికింది అని చెప్పేసి విన్నాను, ఆవిడ డైరీలో ఏం రాసిందో చదివావా నువ్వు అని చెప్పేసి అడగగానే లేదక్క నేను చదవలేదు అంటే, ఎందుకు మిస్సమ్మ ఆఖరి పేజీలో ఏం రాసిందో చదవాల్సింది అంటే టెంపుల్కి వెళ్ళడం గురించి రాసింది అని చెప్పేసి అమ్ము చెప్పింది అక్క అంటే, అదే రాసిందో ఇంకా ఏమైనా రాసిందేమో నువ్వు ఒకసారి చదవాల్సింది కదా అని చెప్పేసి ఆరు చెప్పగానే అవునక్క ఆవిడని చూసే అదృష్టం ఎలాగో లేదు, కనీసం ఆవిడ రాతనైనా చూస్తాను అని చెప్పేసి అనగానే ఇక ఆరు ఏమో బంగారం లాంటి కుటుంబానికి దూరమైన ఆవిడ రాత ఏం బాగుంటుందిలే మిస్సమ్మ అని చెప్పేసి అంటుంది. అది ఏంటక్క అంటున్నారు అని చెప్పేసి మిస్సమ్మ అడగగానే ఏం లేదు మిస్సమ్మ, నువ్వు వెళ్ళి డైరీ చదువుతున్నావు కదా, వెళ్ళి డైరీ చదువు, నాకు కూడా పనింది అని చెప్పేసి ఆరు అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో బాగి డైరీ తీసుకోవడానికి వస్తుంది. ఇదంతా ఆరు కిటికీ పక్కనే ఉండి చూస్తూ దేవుడా ఎలాగైనా మిస్సమ్మ ఆఖరి పేజీ చదివేలా నిజం తెలుసుకునేలా ఆ నిజాన్ని ఆయనకి చూపించేలా చేయి స్వామి అని దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటుంది. అప్పుడే మిస్సమ్మ వాళ్ళ అత్తయ్య మిస్సమ్మ మిస్సమ్మ అని పిలవగానే మిస్సమ్మ కిందికి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో అటుగా వస్తున్న మనోహరి ఆ డైరీని చూసి ఇంకా అందులో ఆఖరి పేజీ చదివి, ఒసై అరుంధతి నిన్ను పైకి పంపించినా నువ్వు ఇంకా వెళ్ళలేదేంటి, ఇంట్లోకి వచ్చాను అని సంబరపడిపోకుండా ఇలాంటి పనులు ఎందుకు చేస్తున్నావే, నువ్వు ఎన్ని చేసినా ఈ డైరీ అమర్ కంట పడకుండా చేస్తానే, నేను ఎప్పటికీ దొరకను, ఎప్పటికైనా మిస్సమ్మని బయటికి పంపి అమర్ జీవితంలోకి వస్తాను అని చెప్పేసి మనోహరి అనుకుంటూ ఇక ఆ డైరీలోని పేజీని చింపైపోతూ ఉంటే ఇక అప్పుడే అమరు మనోహరి అని చెప్పేసి పిలవగానే మనోహరి టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇక డైరీని దాచిపెట్టుకుంటుంది. తర్వాత ఏమో అమరు ఇక్కడ ఏం చేస్తున్నావు మనోహరి అని చెప్పి అనగానే మనోహరి చార్జర్ కోసం వచ్చాను అమర్ అంటుంది. ఇక అప్పుడే అమర్ ఏమో రాతోడికి చెప్తే ఇంకోటి తీసుకొస్తారు కదా అంటే మనోహరి ఏమో అంటే నా ఫోను నీ ఫోను ఒకటే కదా అమర్, ఈ చార్జర్ ఫిట్ అవుతుంది కదా ఇంకోటి ఎందుకు అని చెప్పేసి అనగానే ఇక అమర్ నా వస్తువులు ఆరు తప్ప ఇంకొకరు ఎవరు ముట్టుకోవడానికి షేర్ చేసుకోవడానికి నేను ఒప్పుకోనని నీకు తెలుసు కదా, మరి ఎందుకు నా వస్తువులు తీసుకోవాలి అనుకుంటున్నావు? నేను చెప్పింది నీకు అర్థమైందని అనుకుంటున్నాను, ఇక మీదట ఎప్పుడు నువ్వు ఇలా చేయొద్దు అని చెప్పేసి అంటాడు. ఇక మనోహరి వెళ్ళిపోబోతూ ఉంటే మనోహరి డైరీ అని చెప్పేసి డైరీ తీసుకుంటాడు. తర్వాత ఏమో మనోహరి అమర్ నీతో రెండు నిమిషాలు మాట్లాడాలి అని చెప్పేసి అమర్ దగ్గరికి వచ్చి ఆరు అస్థికలు ఎప్పుడు కలుపుదాం అమర్ అని చెప్పేసి అడగగానే ఇక అమర్ ఏమో ఎందుకు మనోహరి రెండు రోజుల నుంచి చూస్తున్నాను, ఎప్పుడు చూసినా అస్థికలు ఎప్పుడు కలుపుదాం ఎప్పుడు కలుపుదాం అని చెప్పేసి అడుగుతూనే ఉన్నావు అంటే ఇక మనోహరి ఏమో అస్థికలు కలిపితేనే ఆత్మకి శాంతి అని చెప్పేసి పంతులు గారు చెప్పారు కదా అమర్, అందుకనే నా ప్రాణ స్నేహితురాలి ఆత్మకి శాంతి చేకూరాలని తను పైకి వెళ్ళాలి అని చెప్పేసి తన అస్థికల గురించి ఇంతలా అడుగుతున్నాను. అవును అమర్, అస్థికలు లాకర్లో ఉన్నాయి అన్నావు కదా, లాకర్లో చాలామంది అస్థికలే ఉంటాయి, మరి మన ఆరు అస్థికలే అని మనకు ఎలా తెలుస్తుంది అని చెప్పేసి అడగగానే ఇక అమర్ డౌట్గా చూస్తే అంటే తెలియదు కదా తెలుసుకుందాం అని చెప్పేసి అడుగుతున్నాను అంటాడు. అందుకు నెంబర్లు ఉంటాయి అని చెప్పేసి అమర్ చెప్పగానే నెంబర్లు అంటే వన్ టూ త్రీ అలానా అమర్ అని చెప్పేసి అంటారు. అవును అని అమర్ చెప్పగానే మరి ఆరు అస్థికలు నెంబర్ ఎంత అని మనోహరి అనగానే త్రీ not two అని చెప్పేసి అమర్ చెప్తాడు. ఇక మనోహరి హ్యాపీగా ఫీల్ అయిపోయి సరే అమర్ నేను వస్తాను అని చెప్పేసి అలా వెళ్ళిపోబోతూ ఉంటుంది. ఇక అప్పుడే మిస్సమ్మ వచ్చి ఏమండి అక్క అస్థికలు కాశీలో కలుపుదామండి, అక్క బతుకున్నప్పుడు మీతో కలిసి కాశీ వస్తాను అని అనుకుందంట చాలాసార్లు, కానీ కుదరనే లేదు, అత్తయ్య చెప్పారు అక్క అస్థికల్ని కాశీలో కలుపుదామని చెప్పేసి మిస్సమ్మ అనగానే ఇక అమరేమో ఆరు ఆఖరి కోరిక అదే అయితే ఖచ్చితంగా అక్కడే కలుపుదామని చెప్పేసి అమర్ అంటాడు. ఇక మనోహరి వెళ్ళిపోబోతూ అస్థికలు నేను కొట్టేయబోతుంటే మీరు ఏ అస్థికలు కాశీలో కలిపితే నాకేంటి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. తర్వాతేమో అంజలి పాప స్కూల్కి రెడీ అవ్వకుండా అలా పడుకునే ఉంటుంది. ఇక అమ్ము ఆనంద ఆకాష్లు వెళ్ళిపోయారు అనుకుని లేచి చూడగానే ఇక వాళ్ళు తన చుట్టూ ఉండడం చూసి ఏంటి మీరు ఇంకా వెళ్ళలేదా అని చెప్పేసి అడిగితే, నువ్వు రాకుండా మేము ఎలా వెళ్తాం, వెళ్ళి త్వరగా రెడీ అయ్యి వచ్చేయి అని చెప్తే, రెడీ అవ్వాల్సింది స్కూల్కి రావాలి అనుకున్న వాళ్ళు కదా, నేను ఇవాళ రావాలి అని అనుకోవట్లేదు అని చెప్పేసి అంజలి పాప అనగానే, అయినా ఫ్రెండ్స్ని కొట్టడం ఎందుకు, ప్రిన్సిపల్ పేరెంట్స్ని తీసుకురా అని చెప్పేసి అంటే ఇలా స్కూలు ఎగ్గొట్టడం ఎందుకు అని చెప్పేసి అంటే, అంటే అది నోరు జారింది, నేను చెయ్యి జారాను, అలా జరిగిందన్నమాట అని చెప్పేసి అంజలి పాప అంటుంది. ఇక అంజలి పాప ఏమో నేను స్కూల్కి రావట్లేదు మీరు వెళ్ళండి అని చెప్పేసి అనగానే ఇక అమ్ము ఏమో స్కూల్కి రాకపోతే నెక్స్ట్ మినిటే ప్రిన్సిపల్ ఫోన్ చేసి డాడీకి విషయం మొత్తం చెప్పేస్తుంది. అప్పుడు తెలుసు కదా డాడీ ఎలాంటి పనిష్మెంట్లు ఇస్తాడో అని చెప్పేసి అంటే ఇక అంచు ఏమో సిల్లీ సిస్టర్, బ్రెయిన్లెస్ బ్రదర్స్, మీరే నన్ను ఈ ప్రాబ్లం నుంచి గట్టెక్కించాలి అని చెప్పేసి వాళ్ళను బ్రతిమలాడుతూ ఉంటుంది. తర్వాత ఏమో అమ్మో పాప ఎంత ఆలోచించినా నీ ప్రాబ్లంకి ఒక్కటే సొల్యూషన్, వెళ్ళి మిస్సమ్మని సలహా అడుగు, తనే నిన్ను గట్టెక్కిస్తుంది అని చెప్పేసి అనగానే శత్రువు దగ్గరికి వెళ్ళి నేను సలహా అడగను అని చెప్పేసి అంజు అనగానే ఒకసారి డాడీ ఇచ్చే పనిష్మెంట్స్లు గుర్తు తెచ్చుకో, ఫోన్ ఉండదు, టీవీ ఉండదు, అందరికంటే ముందు లేవాలి, అందరికంటే లేటుగా పడుకోవాలి, డాడీ ఇచ్చే పనిష్మెంట్లన్నీ గుర్తు చేసుకొని చెప్పు అంజలి అని చెప్పేసి అమ్ము అడగగానే ఇక అంజలి ఏమో అమ్మో డాడీ ఇచ్చే పనిష్మెంట్ల కంటే వెళ్ళి మిస్సమ్మని అడగడే బెటర్ అనుకుంటుంది. తర్వాత ఏమో మిస్సమ్మ దగ్గరికి వెళ్తే ఓవరాక్షన్ చేస్తుందేమో అని చెప్పేసి అంజలి అడగగానే అమ్ము ఏమో ఓవర్ యాక్షనా, ఓవర్ యాక్షన్ ఎవరు చేస్తారో బాగా తెలుసు మాకు, నోరు మూసుకొని సిగ్గు లేకుండా వెళ్ళి మిస్సమ్మని అడుగు అని చెప్పేసి అంటే ఇక అంజలి పాప ఏమో వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో అమ్ము ఆనంద్ ఆకాష్లు కూడా తన వెంట ఏం జరుగుతుందో చూద్దామని వెళ్తారు. ఇదండి ఈరోజు ఎపిసోడ్. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.